అధికారులు డాక్టర్ జి లక్ష్మీషా, కలెక్టర్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విజయవాడ నుండి వర్చువల్‌గా ప్రకాశం జిల్లా కనిగిరిలోని MSME పార్కును ప్రారంభించారు. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 175 పారిశ్రామిక పార్కుల ప్రణాళికలో భాగం. “ఒక కుటుంబం – ఒక పారిశ్రామికుడు” అనే మిషన్‌తో ప్రతి నియోజకవర్గంలో చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ప్రోత్సాహం ఇవ్వాలని సీఎం తెలిపారు. చిన్న వ్యాపారాల ద్వారానే ఆర్థిక బలమని, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని చెప్పారు.
వస్తుందంటే ఇక్కడ ముందుండి వాళ్లకు భూమి ఇప్పించి ఇబ్బందులు లేకుండా చేస్తే ప్రభుత్వ యంత్రాంగం దాన్ని ఎక్కడికక్కడ ఆర్డర్స్ ఇచ్చి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు ఇక్కడ కూడా అంతే, ఒక MSME park పెట్టాలంటే ఇక్కడ ల్యాండ్ ఉందని చెప్పి కలెక్టర్ గారు ఇద్దరు కలిసి పనిచేసి దీనికి ఈరోజు శంకుస్థాపన చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు నాకు ఒక ఆనందం, ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇంకో పక్క మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు కూడా ముగ్గురం కలిసి ఆ రోజు కూటమి పెట్టాం. నరేంద్ర మోడీ గారు కొన్ని పాలసీలన్నీ తీసుకొస్తున్నారు. ఆయన ఏ పాలసీ తీసుకొచ్చినా దాన్ని హైజాక్ చేసి మొదట ఆంధ్రప్రదేశ్లో అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. పాలసీ కేంద్రాన్ని, కేంద్రం ఎక్కడ చేయాలంటే ఎక్కడెక్కడ అమలు చేయాలి. వాళ్ళకి రాష్ట్రాలు ఉండవు, కేంద్రానికి రాష్ట్రాలు అమలు చేయాలి. కాబట్టి దానికి ముందు వరుసలో నేనుండి దాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకున్నాను. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు నేను చేసే పనులన్నిటి కూడా సహకరిస్తూ ఇంకా బాగా చేయండి సార్ అని చెప్పి నాకు సహకరించే పరిస్థితికి వచ్చాడు. ఇటీవల కాలంలో లోకేష్ వచ్చాడు, ఆయన కూడా బాగా చదువుకొని వచ్చాడు. చదువుకున్న తర్వాత ఏదైనా నేను ఒక మాట చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి 5-6 సార్లు వెళ్ళి వాళ్ళని మెప్పించి ఆ పని అయిపోయే వరకు పట్టు వదలని విక్రమార్కుడుగా పనిచేసి సాధించుకొని వస్తున్నాడు.
MSME పార్కులతో ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల పునర్జన్మకు శ్రీకారం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ముత్యాలంపాడు గ్రామంలో MSME park నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఈ పార్క్ రూ. 13.78 కోట్ల వ్యయంతో నిర్మించబడనుంది. “ఒక కుటుంబం – ఒక పారిశ్రామికుడు” అనే ప్రభుత్వ ప్రత్యేక పథకం కింద రాష్ట్రంలోని 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కో MSME పార్క్ ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు మరియు విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని శివనాథ్ చిన్ని గారు హాజరయ్యారు. అధికారుల్లో డాక్టర్ జి లక్ష్మీషా, కలెక్టర్ ఎన్టీఆర్ జిల్లా, మభిలాష్ ఐఏఎస్, వైస్ చైర్మన్ ఆపిక్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ పార్క్ ద్వారా స్థానికంగా చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ప్రోత్సాహం లభించనుంది. దీంతో స్థానిక యువతకు కొత్త ఉపాధి అవకాశాలు ఏర్పడతాయని అధికారులు తెలిపారు. 175 MSME పార్కులు, ఒక రాష్ట్రం ఒక అభివృద్ధి దిశలో ఆంధ్రప్రదేశ్ ముందడుగు.
తాజా వార్తల సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వీడియో నచ్చినట్లయితే బెల్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు మన YSK news channel update క్షణంలో ముందుంటాయి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకి ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. అవి మన YSK news channel link బయోలో లింక్ పెట్టి ఉంచడం జరిగినది. ఈ వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదములు.